Hello everyone, welcome to Raga Life. నిత్యాకి eleventh month పుట్టు వెంట్రుకలు మునీశ్వర స్వామికి ఇచ్చాము. పాల పొంగళ్ళు పెట్టుకొని మునీశ్వర స్వామి పూజ చేసుకొని అలానే నిత్యాకి వెంట్రుకలు తీసాము. ఫంక్షన్ అయితే చాలా సింపుల్గా హ్యాపీగా జరిగింది. మీరు కూడా ఒకసారి చూసేయండి. మనకి తిరుపతిలో ఏ చిన్న ఫంక్షన్ చేయాలన్నా పూజ చేయాలన్నా గాంధీ రోడ్కి రావాల్సిందే. ఎందుకంటే పూజ సామాగ్రి, పూలదండలు, పూలు అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయి. అలానే మొగల్ రేకులు ఇంపార్టెంట్ మునీశ్వరునికి. ఆ మొగల్ రేకులు కూడా మాకు ఇక్కడే దొరికాయి. ఇక్కడ చూపిస్తున్న దండ ఉంది కదా, సేమ్ అలాంటి దండే చిన్నది చేయమని చెప్పాము నిత్యాకి. ఇంకా అన్నీ తీసుకొని ఇంటికి వచ్చి మొత్తం సర్దుకొని క్లీన్ చేసుకొని అంతా ఇల్లు తుడిచి అంతా అయ్యేసరికి పడుకునేకి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. నిత్య అయితే తొందరగానే పడుకునేసింది. లిస్ట్లో ఉన్నవన్నీ తెచ్చుకుంటే మనమే మునీశ్వరుని పూజ ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ డే అయితే నేను ఇలా అన్నీ సర్దుకుంటున్నాను. యాక్చువల్గా అయితే వెదురు బుట్టలో అలా సర్దుకోవాలి, మాకైతే టైంకి దొరకలేదు ఇక్కడ. అందుకని చెప్పి ప్లాస్టిక్ టబ్ ఉంటే అందులో పెట్టుకుంటున్నాను. పాలు పొంగల్ పెట్టడానికి అలానే పూలు, ఇంకా పూజకు కావాల్సినవి నెయ్యి అంతా కూడా దాంట్లో పెట్టుకున్నాను. అలానే నువ్వులుండలు చేసుకోవాలి, అవంతా కూడా చేసి పెట్టుకున్నాము. ఇంకా ఇంట్లో అయితే పూజ చేసుకొని బయలుదేరుతున్నాము. ఇలా పూజ సామాగ్రి అంతా కూడా గంపలో పెట్టుకొని తలపైన పెట్టుకొని గుడి వరకు తీసుకెళ్తారు. ఏదైనా శుభకార్యం చేసే ముందు అంటే మ్యారేజెస్, ప్రెగ్నెన్సీ అప్పుడు, పిల్లలకు వెంట్రుకలు తీసేటప్పుడు ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదని నమ్ముతారు. ఈ పూజ అయితే అందరూ చేసుకోరండి. ఎవరికైతే మునీశ్వర స్వామి కులదైవంగా ఉంటారో వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. ఫస్ట్ అయితే ఇలా పాలు పొంగల్ పెట్టుకొని ఇది కంప్లీట్ అయిన తర్వాతనే పూజ స్టార్ట్ చేస్తారు. మునీశ్వర స్వామికి సపరేట్గా విగ్రహం ఏమి ఉండదండి. మనం ఈ రాళ్ళనే దేవుళ్ళలాగా తలుచుకొని మనస్ఫూర్తిగా వాటిని బాగా శుభ్రం చేసి గంధం పూసి విభూది రాయితో ఇలా నామాలు గీసి కుంకుమతో బొట్లు పెట్టుకొని పూజ చేసుకోవాలి. పూజకి అందరూ కూడా అటెండ్ అవ్వరండి. ఎవరికైతే కులదైవము మునీశ్వర స్వామి ఉంటారో వాళ్ళు మాత్రమే అటెండ్ అవుతారు. ఇక్కడ ఇచ్చే ప్రసాదం కూడా వాళ్ళు మాత్రమే తీసుకుంటారు. రీజన్ ఏంటో నాకు కూడా తెలీదు, మీకు తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మేము ఎక్కువ మందిని పూజకు పిలవలేదు. మా అక్క బావ అంటే సత్య వాళ్ళ అన్న వదిన, మా ఇంట్లో రెంట్కున్న ఆంటీ అంకుల్, అలానే సత్య వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ వాళ్ళని మాత్రమే పిలిచాము. మేము సడన్గా ప్లాన్ చేసుకునేసరికి మా నాన్న కూడా అవైలబిలిటీలో లేరు. నాన్న వాళ్ళ స్కూల్లో గెట్ టుగెదర్ ఫంక్షన్ అదే రోజు ప్లాన్ చేశారు. ఇంకా అట్లాంటి ఫంక్షన్స్ ఒకసారి మిస్ అయితే మళ్ళీ రావు కదా అని చెప్పి నేను అక్కడికే వెళ్ళమని చెప్పాను. కొంచెం ఫీల్ అయ్యారు, కానీ ఇంకా తప్పలేదు.
యాక్చువల్గా మా ఫ్యామిలీస్లో ఇది చాలా పెద్ద ఫంక్షను. అంతా ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరినీ బాగా పిలిచి నల్ల కోడి కానీ నల్ల మేక కానీ అలా బలి ఇచ్చి నాన్ వెజ్ పెట్టి గ్రాండ్గా చేస్తారు. ఇద్దరు ముగ్గురు పిల్లలకి కలిపి ఒకసారిగా కూడా చేస్తారు. కానీ మాకు ఎస్పెషల్లీ సత్యకైతే అలా బలి ఇవ్వడం అది ఇష్టం లేదు. అంటే అదేదో తప్పని కాదు, తనకి నచ్చదు. అందుకని చెప్పి మేము సింపుల్గా చేస్తున్నాము. ఇంకా ఊర్లో వెళ్ళి వెజిటేరియన్ ఫుడ్ పెట్టి ఇలా ఫంక్షన్ చేసామంటే కూతురు పుట్టిందని ఇప్పటి నుంచే మిగిలిస్తున్నారా, బాగా సేవ్ చేస్తున్నారు, సింపుల్గా చేస్తున్నారు ఇలా చెప్తూ ఉంటారు. అందుకే బర్త్డే అయితే గ్రాండ్గా చేద్దాము, అందరినీ పిలుద్దాము అని ఫిక్స్ అయ్యాము. ఆదిత్య కూడా నైన్త్ మంత్లోనే గుండు ఫంక్షన్ ఊర్లో గ్రాండ్గా చేద్దామని ప్లాన్ చేసాము. కానీ అనుకోకుండా అదే రోజు సత్య వాళ్ళ నాన్నమ్మ చనిపోయారు. దానివల్ల మళ్ళీ లెవెన్త్ మంత్లో సేమ్ ఇక్కడే చేసాము ఇలానే. నేను సత్య అయితే పిల్లలతో చాలా రిలాక్స్గా టైం స్పెండ్ చేసాము. ఎందుకంటే అక్కడ అంతా పనులు కూడా అత్తమ్మ, అక్క, ఆంటీ, అంకుల్ వీళ్ళే చూసుకున్నారు. ఏదన్నా తెచ్చి ఇవ్వడము అట్లాంటివి బాగా హెల్ప్ చేశారు. ఇంకా వీడియో తీయడం అంతా సురేష్ అన్న. ఇంకా నాకేదన్నా హెల్ప్ కావాలంటే లోకి బాగా హెల్ప్ చేసింది. ఇలా అందరూ కూడా హెల్ప్ చేశారు. మేమైతే చాలా రిలాక్స్గా పూజ చేసుకున్నాము. పిల్లలతో అయితే చాలా బాగా టైం స్పెండ్ చేసాము. నిత్య కూడా సూపర్గా గుండు కొట్టించుకునింది. అస్సలు అంత ఏడవకుండా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆదిత్య అయితే చాలా ఏడ్చాడు. నాకు అదే ఉండింది మైండ్లో, ఈ పిల్ల కూడా చాలా ఏడుస్తుందేమో అయ్యో అయ్యో అనుకుంటూ ఉన్నాను. కానీ చాలా హ్యాపీగా చాలా కామ్గా కొట్టించుకునింది. ఇక్కడ గుండు కొట్టే వాళ్ళకి కొత్త టవల్ తీసుకురావాలంట, మాకు తెలియక తీసుకురాలేదు. ఇక్కడ పక్కన పింక్ షర్ట్ అన్న కూర్చోన్నారు కదా, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆదిత్యకి ఆయనే గుండు కొట్టారు. సత్యకైతే గుర్తులేదన్నారు, నాకైతే చూడంగానే గుర్తొచ్చింది. ఫస్ట్ అయితే మూడు కత్తెరలు కట్ చేసి ఒక్కాకులో పెట్టి దేవుడి దగ్గర పెట్టేసి రమ్మని చెప్పారు. నాకు వెళ్ళి పెట్టి వచ్చేలోగా టెన్షన్, నేను రాకుండానే స్టార్ట్ చేసేస్తారేమో ఏడుస్తుందేమో అని చెప్పి. ఆదిత్య అయితే ఇలా వాటర్ తడిపేటప్పటి నుంచి ఏడుపు స్టార్ట్ చేసేసాడు. చాలా ఏడ్చాడు. అంతవరకు ఎప్పుడూ తను అంతగా ఏడవలేదు. అందరూ ఫోన్ ఇవ్వు చూస్తాడేమో అట్లంతా చెప్పారు. తనకైతే అస్సలు ఫోన్ అలవాట్లేదు, ఇప్పటికి కూడా అలవాట్లేదు. అట్లా చాలా డైవర్ట్ చేసి మధ్యలో అంతా కాసేపు అట్లా తీసుకెళ్ళి తిప్పుకొని మళ్ళీ వచ్చి అలా అంతా కొట్టించాము.
నిత్య అయితే అస్సలు సౌండ్ చేయలేదు, చాలా కామ్గా కొట్టించుకుంటా ఉండింది. నేనైతే ఎప్పుడెప్పుడు అయిపోతుందా తొందరగా ఇలానే కామ్గా చేసుకుంటే బాగుండు అనేసి అనుకుంటూ ఉన్నాను. ఇలా muneeswaranకి పుట్టు వెంట్రుకలు ఇచ్చేటప్పుడు బేబీకి నైన్త్ మంత్ లేదంటే లెవెన్త్ మంత్లో చేస్తారు. మిస్ అయితే థర్డ్ ఇయర్లో చేస్తారు. మేమైతే ఇప్పుడు లెవెన్త్ మంత్లో చేపిస్తున్నాము. కొంతమంది గుండు కొట్టాక వెంటనే చెవులు కూడా కుట్టించేస్తారు. మేమైతే ప్లాన్ చేయలేదు, ఎందుకంటే గుండుకే ఎక్కువ ఏడుస్తుందేమో, చెవులు మళ్ళీ కుట్టించుకోవచ్చు అనుకున్నాము. కానీ ఇక్కడ రివర్స్ అయిపోయింది. లాస్ట్లో కాసేపు అట్లా ఉండింది, కానీ బాగానే కొట్టించుకునింది. నన్ను చూస్తే ఏమన్నా ఏడుస్తుందేమో అని చెప్పి నేను కనిపించకుండా తిరుగుతూ ఉన్నాను. ఇలా ఫైనల్గా హ్యాపీగా గుండు కొట్టేదైతే అయిపోయింది. నిత్య అయితే చాలా క్యూట్గా అనిపించింది. నేనైతే శారీ నిత్య శ్రీమంతంకి కట్టాను, మళ్ళీ ఇప్పుడు కట్టుకున్నాను. నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నాను. ఇంకా అందరూ నిల్చొని ఒక ఫోటో అయితే తీసుకున్నాము లాస్ట్లో. ఇంక తర్వాత గుడికి వెళ్ళి పూజ చేసుకొని అక్కడ నుంచి పిఎస్ ఫోర్ హోటల్కి వెళ్ళిపోయాము. పిఎస్ ఫోర్ హోటల్ అయితే మాకు ఆస్థాన హోటల్ లాగా చాలా ఇష్టము. ఆదిత్యకు నాకు అయితే ఇడియాప్పం చాలా ఇష్టము. కానీ లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది మేము వెళ్ళే టైంకి. అప్పటికి ఇడియాప్పం అయిపోయిందని చెప్పి ఇంకా ఆదిత్య మినీ ఇడ్లీ తిన్నాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా మినీ టిఫిన్ తినేసాము. ఇక్కడైతే నేను అద్దంలో చూపిస్తున్నాను నిత్యకి, ఏమన్నా హెయిర్ లేదు అని తెలుస్తుందేమో తనకి అని చెప్పి. తనైతే ఏం పట్టించుకోలేదు. నేనేమన్నా ఇలా ఇలా అనుకుంటుందేమో గుండు పైన అనేసి అనుకున్నాను. ఇంకైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా చందనం పూసాము, చల్లగా ఉంటుందని చెప్పి. నిత్య అయితే గోవింద గోవింద చెప్తోంది. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాము. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you so much.